యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రాజకీయ పార్టీలు పులివెందులలో వైకాపా, అటు తర్వాత తెలుగుదేశం. ఈ పరిస్థితులు పులివెందుల రాజకీయం కొనసాగుతుండగా ఒకరి మీద ఒకరి దాడి. అంటే వైకాపాలో ఉన్నటువంటి ఎవరో షఫీ అని ఇతను తెలుగుదేశం, ఇతని మీద దాడి చేశారు. దాడి చేయడంతో పాటు అతన్ని కులపరంగా దూషించాడు. ఈయన చేసిన తప్పిదం ఏమిటి అంటే కేవలం బీటెక్ రవి పేరిట ఫ్లెక్సీలు కట్టడమే ఈయన తప్ప అన్నది వీరిరువురు ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించిన ప్రముఖ నేత అయినటువంటి అకులగారి విజయ్ కుమార్, తర్వాత బాధితులు వాళ్ళ మాటల్లో విన్నాం. ఏం చెప్తారు చెప్పండి.
నమస్కారం. పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మండలంలో వైకాపా నాయకుల అరాచకాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా తెలుగుదేశం వాళ్ళు అరాచకాలు చేస్తున్నారా, ఇది చేస్తున్నారా అని చెప్పి ప్రగల్భాలు పలికే వీళ్ళు నిజంగా చెప్పాలంటే పులివెందుల మున్సిపాలిటీలో అరాచకానికి పరాకాష్ట ఎవరంటే ఒక వైకాపా నాయకులే. వాళ్ళు ఏం చేయాలో ప్రజల్లో వాళ్ళ మన్నన పోయింది, వాళ్ళకు మనుగడ లేదనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు జీర్ణించుకోలేక బీటెక్ రవి గారి యొక్క ఆయన యొక్క స్థితిగతి కానీ నాయకత్వం కానీ పూర్తి స్థాయిలో ప్రజలు నమ్మి అతను ఎక్కువ విశ్వసిస్తున్నారు. దానికి ఏం చేయాలో పాల్పోనీక ఇట్లాంటి అమాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒంటరిగా దొరికితే మొన్న 2-3 రోజుల కిందట ఆటో యూనియన్కి సంబంధించి ఒక ఆటో డ్రైవరు యూనియన్కు సక్సెస్ చేసినాడని చెప్పేసి, తెలుగుదేశం పార్టీకి సహకరించాడని చెప్పేసి గుర్తు తెలియని వ్యక్తులుగా పోయి అతన్ని చితకబాది ప్రాణాపాయ స్థితిలో అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు రెండవది, ఇతను ఏదో కదిరి రోడ్లో ఒక చిన్న హోటల్ పెట్టుకోవడానికని ప్రయత్నం చేస్తా ఒక ఆటో తోలుకునేవాడు. ఏరా నువ్వు ఫ్లెక్సీలు కడతావు, నువ్వు జెండాలు కడతావు, బీటెక్ రవి అంటావు అంటూ ఆయన పేరు ఉచ్చరిస్తూ తీవ్రంగా కొట్టడం జరిగింది. ఎందుకన్నా నేనైతే నేను చూసినాను, నీకు నాకు పరిచయాలు లేవు, ఎందుకు కొడుతున్నావు అని చెప్తే, నువ్వు తెలుగుదేశం అయితే చాలరా, నేను కొట్టడానికి ఏం అవసరం లేదు, వచ్చేది రాబోయేది కూడా మా వైసీపీ పార్టీనే, మిమ్మల్ని వైసీపీ పార్టీ వస్తానే తలకాయలు మెడకాయల మీద తలకాయలు ఉండవంటూ తీవ్రంగా కొడితే, అక్కడున్న రాడు తీసుకుని కొట్టేటప్పుడు తలకి చేతులు కూడా అడ్డ పెడితే, అక్కడున్న కదిరిపోయే రోడ్లు మార్గంలో ఒక ఇద్దరు ఎవరో ఆపి బండి కేకలేయటము, అక్కడే ఒక ఇద్దరు పిల్లలు దగ్గర ఉన్న పిల్లలు కేకలేదు, తెలిసిన పిల్లలు వాళ్ళు పోతే ఆ విషయాన్ని చూసుకుని అతను పారిపోవడం జరిగింది. అంటే ఇది ఈ విధంగా చూస్తా అంటే వైకాపా వాళ్ళు ఉనికి, వాళ్ళది పార్టీ పూర్తి స్థాయిలో ఏమి లేకుండా పోవడం జీర్ణించుకోలేక ఇలాంటివన్నీ దాడులని చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో అది అంత మంచి పద్ధతి కాదు. ఏదైనా అంటే ప్రజలకు సేవ చేయటమా, లేకపోతే మీరు చేసిన కార్యక్రమాలు ప్రజల్లో ఏదైనా ఉంటే చెప్పి ఇంకా ముందుకు పోవాలి తప్ప ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చిల్లర చేస్తే మాత్రం ఎవరు ఓర్చుకునే పరిస్థితి లేదు. దీని వెనకాల మొత్తం అంతా కూడా బండి రాఘవ, ఎంపీ పిఏ అతను పూర్తి ఉత్సాహవంతంగా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తాడనేది అందరికీ తెలిసిన విషయమే. అతనికి కూడా ఈ వేదిక నుంచి నేను చెప్తా ఉండా, రాఘవరెడ్డి నువ్వు ఏదైనా ఉంటే ఎంపీ గారికి పిఏగా ఉన్నావు, నీ యొక్క స్థితిగతులు కానీ నీ పద్ధతులు కానీ ఏదైనా ఉంటే ఎంపీ గారికి సేవలో నువ్వు ఏదైనా చేసుకో, కానీ నువ్వే రాజకీయ నాయకునిగా, నువ్వే ఒక ఎంపీగా, నువ్వు ఒక అరాచకానికి పరాకాష్ఠగా నువ్వు వెనక భాగంలో ఉండి కొంతమందిని రెచ్చగొట్టి నువ్వు ఇలాంటి కార్యక్రమాలన్నీ నువ్వు చేస్తావు. నువ్వు ఖచ్చితంగా ఇబ్బంది పడతావు. ఇది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము, అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ఈ జరిగే ప్రతి దాడిలోనూ నీ హస్తం ఉందనేది పూర్తి స్థాయిలో ఉంది. ఈ ఆధారాలు ఎప్పుడైతే నీ బయటపడతాయో నీ పూర్తి స్థాయిలో నువ్వు ఇబ్బంది పడతావని కూడా తెలియజేస్తా ఉన్నా.
నువ్వు చెప్పు బాబు, ఎట్లా దెబ్బ తగిలింది ఇది చెప్పు.
నేను ఇంటి దగ్గర నా పని నేను చేసుకుంటా అంటే నా పేరు వేణుగోపాలు, వెంకటాపురం గ్రామం మాది.
నీ పేరు చెప్పు బాబు.
నేను నా పని నేను చేసుకుంటా అంటే రావడంలోనే నన్ను తన్నడం జరిగింది. ఎందుకు కొడుతున్నారు ఏమని అంటే, నువ్వు తెలుగుదేశం పార్టీ అయితే చాలు నిన్ను కొట్టడానికి రా, ఇంకా వేరే కారణాలు ఏమన్నా కావన్నా, బీటెక్ రవి అంటావు, విజయ్ అంటావు, ఈ జాల నిన్ను కొట్టనీకి అని చెప్పేసి కొట్టడం, నన్ను రావడం తన్నడం జరిగింది. ఇక్కడంతా నొప్పిగా ఉంది నాకు. ఆ రాడ్డుతో కొడతాను, ఇట్లా చేయి అడ్డ పెట్టుకున్నా, ఇక్కడ కొద్దిగా ఫ్రాక్చర్ అయింది.
మొత్తానికి వాళ్ళు వైకాపా సంబంధించిన పార్టీకి సంబంధించిన వ్యక్తులే.
వ్యక్తులే.
ఏది వాళ్ళ దురుద్దేశం ఏంటంటే మీరు బీటెక్ రవి ఫ్లెక్సీ కట్టినారనే కదా, అంతేనా? చూశారుగా, తెలుగుదేశం కార్యకర్తలను భయపెట్టడమో ఆ తర్వాత వాళ్ళను లొంగ తీసుకోవడమో తెలియదు, కానీ వైకాపా నేతలు తెలుగుదేశం కార్యకర్తలపై దాడులకు సిద్ధమవుతున్నట్లు సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇది పులివెందులలో జరుగుతున్న వైకాపా రాజకీయ పరిస్థితి. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.